హాయ్ అండి, welcome back to Medhaswi channel. అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. ఈరోజు మేధాకి first hair cut. యాక్చువల్గా మేము తిరుమలలో ఇవ్వాలి, కానీ మేధా వల్ల తాతయ్య వాళ్ళ అమ్మ చనిపోవడం వల్ల తిరుమలకి వెళ్ళలేదు. కానీ దీనికి జుట్టంతా జడల కట్టుకుపోయి దానివల్ల గాలిపోక బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ లాగా వచ్చి తలంతా ఒక పుండ్లులాగా వచ్చేస్తున్నాయి. అందుకోసం పూజారిని అడిగి ఇలా hair కట్టే చేయించమన్నారు, గుండు కొట్టించమని చెప్పలేదు. సో అందుకోసం ఇంట్లో 3 కత్తి మేనమామ తీసాక మంగళవాళ్ళ చేత కానీ ఎవరైనా సరే ఇలా క్రాఫ్ కొట్టించాలి. అందుకోసం అని చెప్పి ఈరోజు ఈ ఈవెంట్ ప్లాన్ చేశాము. మేధాకి పిలకేసి పూలు పెట్టానండి. తర్వాత ఈవెంట్ కోసం అని చెప్పి ఒళ్ళో ఒక టవల్ వేసుకొని ఆమెను కూర్చోపెట్టాను. కూర్చొని పెట్టి మేనమామ వచ్చారండి, మా అన్నయ్య కూడా వచ్చారు దీనికి కత్తిర్లు తీయడానికి. తినైతే బాగా ఎంజాయ్ చేస్తుంది అందరినీ చూసి. కానీ మగవాళ్ళ దగ్గరికి ఎక్కువ వెళ్ళదండి. ఇంకా స్టార్ట్ చేసాము కత్తెరలు చేయడము. మా అన్న వచ్చి ఫస్ట్ ఇలా సాంగ్యానికి తమలపాకుని 3 సార్లు కట్ చేయాలంట. 3 సార్లు కట్ చేసి తన తల మీద వేయాలి. ఆ తర్వాత అలాగే చూడండి, మా అన్నయ్య వచ్చేసరికి ఇంకా ఏడుపు స్టార్ట్ చేసేసింది అమ్మ, తీపిచ్చుకోను అనేసి, చేపించుకోను అనేసి. ఆ తర్వాత కొబ్బరిని కూడా ఇలాగా పైన ఇంచి తన తల మీద పెట్టేసి వదిలేయాలి. చూడండి, మీద అస్సలు కూర్చొని తీర్చుకోవట్లేదు. మగవాళ్ళని చెప్పి భయపడిపోతుందామా. తీయడానికి కట్ చేయించుకోవడానికి కూడా ఎంత చెప్పినా చేపించుకోవట్లేదు. ఆ తర్వాత మెల్లిగా ఇలాగ 3 కత్తెరలు తీశారు. 3 కత్తెరలు తీసి పక్కనే పెట్టారు. ఈమె కొబ్బరిని పట్టుకొని మా అన్నయ్యనే చూస్తుంది. వాళ్ళ అంటే వాళ్ళ మామయ్య, మా అన్నయ్య అంటే అలాగ చూస్తూ అస్సలు తీపిచ్చుకోవట్లేదండి. వాళ్ళ మామ 3 కత్తెరలు తీయడానికి కింద మీద పడిపోయాడండి. అస్సలు కూర్చొని కుదురుగా కూర్చొని తీపిచ్చుకోవట్లేదు. అట్లా అరుస్తుంది, లేస్తుంది, ఎగురుతుంది. ఆ సిజర్ ఎక్కడ తనకు తగులుతుందో అని చెప్పి భయంతో మెల్లిగా తీస్తున్నారు. ఆ మెల్లిగా చూడండి అసలు ఎట్లా చేస్తుందంటే వెనక్కి పడిపోతుంది. ఏం చెప్పినా కానీ వినిపించుకోవట్లేదు. అసలు జుట్టు పట్టుకొని ఇస్తలేదు. ఫైనల్గా మూడు కత్తెరలు అయితే తీసేశారండి. తీసేశాక నేను జుట్టు ఊడతీసేసాను ఆమెకి. మెల్లిగా అంత మొత్తం క్రాఫ్ కొట్టిచ్చేసేద్దాము అనేసి. ఎందుకంటే ఆ ఉండ్ల వరకు తీసేస్తే నీట్గా మళ్ళీ హెయిర్ దూకోవడానికి ఉంటుంది అనేసి. మా అన్నయ్యకి అలాగే తాంబూలం కూడా ఇచ్చాను. ఇప్పుడు మాత్రం సైలెంట్గా చూస్తుందండి. తాంబూలం ఇచ్చి అక్షంతలు వేసి ఆశీర్వదించారు మా అన్నయ్య. అక్షంతలు వేస్తుంటే చూడండి అట్లాగే చూస్తుంది అసలు. ఆ తర్వాత మా పక్కింటి అమ్మాయి చేతే hair కట్ చేయించాను నేను. చూడండి ఎంత అమ్మాయి దగ్గర మాత్రం బాగా hair కట్ చేయించుకుందండి. వంకొని అట్లు ఇట్లు చూస్తూ అసలు బాగా చేపించుకుంది hair కట్ అయితే మాత్రం. లాస్ట్లో మాత్రం వద్దు అనేసి ఆపేసింది. చూడండి ఎంత ఉండలు ఉండలు కట్టిపోయినవన్నీ తీపిచ్చేస్తున్నాను.
ఎంత బుద్ధిమంతురాల్లాగా స్టార్టింగ్లో అయితే అంతా బాగా తీపిచ్చుకుందండి. వెనక ఉండలైతే చాలా పెద్దవైపోయి ఉన్నాయి. సో చూడండి, తీపిచ్చుకున్న వెంటనే చూసేసి ఇంక వద్దు అనేసి చూడండి ఎంత ఇదిగా చేస్తుందో, గోల చేస్తుంది వద్దు వద్దు అనేసి. తనకి తీయాలంటే కూడా భయం వేస్తుంది, సిజర్ అనేది ఎక్కడ గుచ్చుకుంటుందో అనేసి. చూడండి ఎన్ని మాటలు చెప్పినా కానీ వినిపించుకోవట్లేదు. తను ఇంకలా మెల్లిగా కట్ చేసేసింది. కట్ చేసి అయిపోయాక పూజ స్టార్ట్ చేసామండి. పూజ స్టార్ట్ చేసి పొంగల్ కూడా పెట్టాము. వాళ్ళ నాన్న పూజ చేస్తున్నారు. పూజ చేసి మేధాని ఈ లోపల నేను రెడీ చేసి తీసుకొచ్చాను. చూడండి మేధ ఎట్లా అనిపిస్తుందో. నాకైతే ఇది ఇలాగా చూస్తుంటే ఫస్ట్ బాయ్ గుర్తుకొచ్చారండి, అమ్మాయిలాగా అనిపించలేదు స్టార్టింగ్లో ఫస్ట్ టైం చూసేసరికి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. హెయిర్ కట్ తర్వాత అయితే మేధ చాలా మారిపోయిందండి. అసలు ఫేస్ కూడా నాకు చూడ్డానికి ఎట్లాగో అనిపించేస్తుంది. ఆ రోజు నేను పిలకలు వేసి వేసి చూసి చూసి ఒకలాగా అయిపోయింది. కానీ చాలా ముద్దుగా ఉంది, క్యూట్గా కూడా ఉంది కదా. ఇంకా పూజ దగ్గర కూర్చోబెడుతున్నా అండి, వాళ్ళ నాన్న చేతికి ఇచ్చాను. చూడండి పూజ అసలు తనకి వెలుగును చూస్తే, దీపం చూస్తే చాలా ఇష్టం అండి. ఇష్టంగా అట్లాగే చూస్తూ ఉంటుంది, దాన్ని పట్టుకోవడానికి కూడా పోతుంది. ఎవరికైనా కిడ్స్కి అలాగే అనిపిస్తుందేమో. చూడండి ఇలాగా హారతి ఇచ్చారు. హారతి ఇచ్చి మేము చేసిన పొంగల్ని 5 నైవేద్యాల్లో పెట్టారండి. నైవేద్యాల్లో పెట్టేసి టెంకాయ కొట్టడానికి అని చెప్పి ఫస్ట్ కడ్డీలు వెలిగించేసి చూడండి మేధ చేతే మేము పూజ చేపిస్తున్నాము. సో అందుకోసం దేవుడికి అట్లాగా చేపించామండి. తను కూడా చాలా ఖుషీగా చేస్తుంది అట్లాగా. చేసేసి అయిపోయాక చూడండి ఎంత బాగా దేవునికి ఇలా తిప్పుతూ ఉందో, అసలు బాగా బాగా ఖుషీగా ఎంజాయ్ చేసిందండి. అయిపోయాక తను పక్కన కూర్చోపెట్టి వాళ్ళ నాన్న కొబ్బరికాయ కొట్టడానికి ట్రై చేశారు. గోవింద కూడా చెప్పించారండి. గోవింద గోవింద చేస్తుంది తను మంచిగానే. చూడండి పక్కన కూర్చొని అయితే అస్సలు ఖుషీగా ఆడుకుంటుంది, ఎంజాయ్ చేస్తుంది. బాయ్ అండ్ బాయ్ చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంది. ఈ లోపల వాళ్ళ నాన్న కొబ్బరికాయ కొట్టేసి వచ్చారు. కొబ్బరికాయ కొట్టారు. కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చారు. అంతే అండి, మా మీద హెయిర్ కట్ ఈవెంట్ అయిపోయింది. ఈ ఈవెంట్ ఎలా ఉందో మీరు చూసి నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching the video. Thank you so much.